హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు Mahindra Yuvo tech ప్లస్లో బ్రేక్ Adjustment అనేది ఏ విధంగా చేయాలని మనం ఈరోజు తెలుసుకుంటాము. మామూలుగా మనం రెగ్యులర్ బండికి అయితే కనుక మహీంద్రా రెగ్యులర్ బండికి అయితే కనుక మనం యువో టెక్ గురించి చెప్పినాము. దాని తర్వాత మధ్యలో టాపిక్ మామూలు రెగ్యులర్ బండికి అడిగి వచ్చామండి. రెగ్యులర్ బండికి అయితే కనుక మనం బ్రేక్ Adjustment ఇక్కడ కానీ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇక్కడ కింద ఈ పొడుగ్గా రాడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రాడ్ కింద నట్టు లూజ్ చేసి పైన నట్టు టైట్ చేయడం వలన బ్రేక్ అనేది హైట్ రావడం జరుగుతుంది. అట్లా మనకి హైట్ ఎక్కువ ఉంటే కనుక పైన నట్టు లూజ్ చేసి కింద నట్టు టైట్ చేసుకోవాలా. సో అటువంటిప్పుడు మనకి దీనికి ఈ విధంగా రాడ్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది, అందరికీ తెలిసి ఉంటుంది. సో మన యువో టెక్ ప్లస్ అయితే ఆ రాడ్ అనేది ఫ్రంట్ ఉంటుంది. రాడ్ మనం రెగ్యులర్ బండిలో ఇట్లా పొడుగ్గా ఉంటుంది, దీంట్లో అయితే ఇక్కడ అడ్డంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఆపోజిట్ డై అనేది ఉంటుంది, రెండు సేమ్ డై ఉండదు. కాబట్టి మనం చూసుకుని జాగ్రత్తగా దాన్ని Adjustment అనేది చేసుకోవాలి. మనం దీన్ని ఈ విధంగా రైట్ సైడ్ అనేది ఇట్లా లూజ్ చేసుకోవాలా. లూజ్ చేసుకుని దీన్ని కొద్దిగా మనకి ఎంత కావాలో అంతవరకు జరుపుకొని Adjustment అదేవిధంగా సేమ్ ఈ సైడ్ కూడా జరుపుకోవాలా. తర్వాత ఈ రాడ్ అనేది Adjustment చేసుకోవాలా. ఈ విధంగా చేసుకొని మనకి పక్క ఫెడల్ హైట్ అనేది చెక్ చేసుకోవాలి, ఎంత హైట్ ఉంది. లెఫ్ట్ సైడ్ బ్రేక్ అనేది అడ్జస్ట్ చేసాము, right side left side brake అనేది మనం హైట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి చాలా వ్యత్యాసం ఉంది. కావున మనం మళ్ళీ ఈ పక్క బ్రేక్ కూడా అదే విధంగా నట్ అనేది లూజ్ చేసుకొని దాన్ని కూడా Adjustment అనేది చేసుకోవాలి. మనం నట్టు అనేది చాలా టైట్గా ఉన్నప్పుడు దీనికి ఈ విధంగా సపోర్ట్ రింగ్ అనేది వేసుకొని మనం లూజ్ చేసుకోవాలి. ఈ విధంగా లూజ్ చేసుకున్నాక మనకు ఈ నట్టు ఎంతవరకు Adjustment కావాలో అంతవరకు Adjustment చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడు ఇది ఎంత టైట్ ఉందో చూసుకుని మనం ఈ విధంగా తిప్పుకొని బ్రేక్ ఫెడల్ అనేది హైట్ లెవెల్ చెక్ చేసుకోవాలా. బ్రేక్ బా ఈ విధంగా రెండు ఫెడల్ అనేది హైట్ చెక్ చేసుకోవాలా. రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి మనకి బ్రేక్ టైర్లు కూడా రెండు సమానంగా అయితే అప్లై చేసినప్పుడు సమానంగా బ్రేక్ పడడం జరుగుతుంది. సో ఈ విధంగా బ్రేక్ Adjustment అనేది చేసుకోవాలి మనము. అలాగే మినిమం క్లియరెన్స్ పెట్టుకోవాలి. చాలా హైట్ పెట్టుకోవడం వల్ల టైర్ అనేది బరువుగా దొరకడం జరుగుతుంది. మనకి ఎంతవరకు హైట్ కావాలో అంతే హైట్ పెట్టుకొని బండిని మన్నికగా చూసుకోవాలి. వీడియో మీకు నచ్చినట్లయితే please do like and subscribe our channel.